నందికొట్కూరు పట్టణంలో గత పదకొండు రోజులుగా తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్న నిరసన దీక్షలకు నంద్యాల పార్లమెంట్ టిడిపి ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి తన మద్దతును తెలియజేశారు. ఈ సందర్భంగా మాండ్ర శివానందరెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులు వారి కనీస వేతనం చెల్లించాలని, తెలంగాణలో ఇచ్చే వేతనం కన్నా ఎక్కువ వేతనం ఇస్తానని పాదయాత్రలో హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి ఈ రోజు కనీసం పట్టించుకోకపోవడం దారుణం అని అన్నారు. టిడిపి ప్రభుత్వం వచ్చాక అంగన్వాడీల హామీలను నెరవేర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తామని నంద్యాల పార్లమెంట్ టిడిపి ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి హామీ ఇవ్వడం జరిగింది.
మూడు వేలను ఆరు వేలు ఏడు ఏడు వేల ఐదు వందలు ఏదో చేసినాము తెలుగుదేశం ప్రభుత్వంలో.
ఆరు చేసినారు. ఏడు వేలు ఏడు వేలు
దీన్ని మన వీళ్ళది కూడా టీచర్లది కూడా పదకొండు వేలు పదివేలు చేసినాము, పదకొండు వేల ఐదు వందలు చేసినాము.
పదకొండు వేల ఐదు పదివేల ఐదు వందలు పదివేల ఐదు వందలు
సో మళ్ళీ ఈ నాలుగున్నర సంవత్సరాలు ఏం జరగలేదమ్మా. ఇంకా
ఒక వెయ్యి ఒక వెయ్యి పెంచు మళ్ళా ఒక వెయ్యి అదనంగా ఇస్తాను. ఒక వెయ్యి
అప్పుడు మేము మూడు ఉన్నది డబుల్ చేసినాము, ఇది కూడా డబుల్ చేసినాము. సరే అమ్మా, మా ప్రభుత్వం వచ్చినాక ఏదో విధంగా చంద్రబాబు నాయుడు పట్టుకొని దీన్ని కూడా డబుల్ చేయనీకనే మాకు కొంత కృషి చేస్తాం. అంటే ఇప్పుడు వచ్చే పన్నెండు వేలు ఇరవై నాలుగు వేలు లేకుంటే ఇరవై ఐదు వేలు ఆ విధంగా చేయనీక అదమ్మా.
ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించండి.
అంటే నా చేతన రేసి నేను ప్రభుత్వానికి తీసుకెళ్తాను. ఇంతవరకు అయితే ఇదైతే ఈజీగా చేస్తారు. డబుల్ చేయడం అంటే మా సార్ ఒప్పుకుంటారు చంద్రబాబు నాయుడు. మేము ప్రభుత్వ ఉద్యోగాలు అంటే దానికల్లా దానికి అన్ని ఏదోదో ఉంటాయి, దానికి లెక్కలు వేసుకుంటారు. సో అందరినీ చేస్తే గిన కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు అందరినీ చేస్తుంటే మిమ్మల్ని కూడా చేయడానికి వీలవుతుంది. కానీ అట్లా వసతి ఉంటే చేస్తారు సారు, లేకపోతే ఉండకపోవచ్చు. జీతాలు అయితే ఇంపార్టెంట్. ఎవరికైనా కడుపు నిండా శాలరీ ఇస్తేనే వాళ్ళకు పిల్లలకైనా అందరిని బాగా చూసుకుంటారు. ఎందుకంటే మీరు చేసే పని చాలా ముఖ్యమైనది. ప్రతి పిల్లోనికి ఏదో మీరు భోజనం పెట్టడం, టైంకి వాళ్ళు మంచిగా చూసుకోవడము, వాళ్ళు లేదంటే చాలా మంది పిల్లలు సరిగా పోషకాహారం లేకుండా మిగిలిన దేశాల్లో ఆఫ్రికాలో చాలా మంది వాళ్ళు ఏదో మెదడు లోపం అయ్యి వాళ్ళకి ఏదో ఇబ్బందులు పడి పిల్లలు పెరగక చాలా ఇబ్బందులు పడుతుంటారు. అటువంటిది లేకుండా ఇది మంచి స్కీము ఎప్పటి నుంచో ప్రభుత్వం చేస్తుంది. మా ప్రభుత్వంలో అయితే అప్పుడు దాన్ని డబుల్ చేసినాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నేను పెంచినాడు అనుకున్నాను బాగానే, మీరు చెప్పే లెక్క ప్రకారం వెయ్యి రూపాయలు పెంచినా అంటే అది వేస్ట్. ఆ వెయ్యి రూపాయలు పెంచినా ఒకటే పెంచకుండా ఒకటే. మళ్ళా మా ప్రభుత్వం వచ్చినాక దీన్ని డబుల్ చేయడానికే ట్రై చేయడానికే చూస్తాం. ఫస్ట్ పాయింట్, గవర్నమెంట్ ఉద్యోగులకు ఏ వసతులు కల్పించి ఏదైనా అవకాశం ఉంటే అది కూడా పరిశీలించడానికి ప్రభుత్వానికి చెప్తాము. ఇంకా మీకు టీఏలు డిఏలు ఉన్నాయమ్మా?
రెండు వేల పదిహేడు నుంచి కూడా
అది ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకే కదా టీఎల్ డిఏలు.
మాకు కూడా ఉన్నాయి సార్.
అంటే తెలుగుదేశం టైంలో ఇచ్చేవాళ్ళ?
మీ ప్రభుత్వంలో తీసుకున్నాం.
ఓకే, అటువంటిది టీఏడిఏ గత ప్రభుత్వం తెలుగుదేశం టైంలో ఇచ్చిన వాళ్ళైతే గిన అది కూడా ఖచ్చితంగా మళ్ళీ ఇంప్లిమెంట్ చేసేదానికి మా ఏర్పాటు చేస్తాము.
రెండు వేల పదిహేడు నుంచి వస్తలేదు.
జీవో ఒప్పుకున్నారా? ఓకే.
ఇస్తాడు మరి జీవో వస్తే. గత ఇప్పుడే ఇస్తాడంట.
తర్వాత ఇంకా మీకు బీమా కింద అంటే ఎవరికన్నా ఏదన్నా అయితే గినా దానికి కూడా ప్రభుత్వంతో మాట్లాడేసేసి అనుకోకుండా చనిపోయినా ఏదన్నా వచ్చినా మామూలుగా అయితే తెలుగుదేశం ప్రభుత్వము వచ్చింటే గిన పది లక్షలు ఏదో పెట్టిండ్రు మామూలు సాధారణ వ్యక్తులకే. సో మీకు కూడా అదే విధంగా ఇంకా ఏమైనా ఎక్కువ చేయడానికి వీలైతే గిన అది కూడా చేసుకుంటామమ్మా.
Thank you.
ఇంకా ఇప్పుడు అమ్మఒడి వస్తలేదమ్మా మీ పిల్లలకు?
మాకు అస్సలు రాలేదు.
ఓకే
అంగన్వాడీ ఎంప్లాయీస్ అని ఏంటి
అమ్మా, మా ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా అయితే ఈ వేతనాలు టీఏలు గీఏలు ఇచ్చేది కాక ఈ స్కీమ్స్ ఏమున్నా కూడా ఈ మీ అంగన్వాడీ టీచర్లకు కానీ ఆయాలకు కానీ ఖచ్చితంగా వర్తింప ఏర్పాటు చేయడానికి మా ప్రభుత్వం కూడా కృషి చేస్తుందమ్మా. అది కూడా తీసుకెళ్తాము. అంటే అమ్మఒడి కావచ్చు, తర్వాత మహిళలకు పదహైదు వందల నెలకు ఇవ్వాలనుకున్నాము, అటువంటిది ఇస్తారో ఇయ్యరో మీకు కానీ వేరే మీ ఇంట్లో బిడ్డలు ఉంటే బిడ్డల కన్నా వచ్చేటట్లు చేస్తారు. ఎందుకంటే మీకు జీతం వస్తుందంటే ఇంకో పదిహేను వందలు ఇవ్వలేరు కదా. సో మీ పిల్లలకు ఆడపిల్లలు ఇంకా ఎక్కువ మంది ఉన్న వాళ్ళకు వాళ్ళకన్నా వచ్చేటట్లు ఏర్పాటు చేస్తాము. ఆ గ్యాస్ సిలిండర్లు మూడన్నా ఇచ్చేటట్లు ఏర్పాటు చేస్తాము. ఉచిత బస్సు ప్రయాణం కూడా మీకు ఏర్పాటు చేయడానికి చూస్తాము మహిళల కాడికి. ఇంకా మా ప్రభుత్వం
ఇంటికి కాదు కదా.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కే వస్తాయమ్మా నాకు తెలిసిన కాడికి.
అందుకే ప్రభుత్వ ఉద్యోగిగా గుర్తించాము.
అది మీకు మీకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం తెచ్చేవాళ్ళమ్మా రిటైర్ రిటైర్ అయిపోయిన వాళ్ళకు?
అప్పుడేం లేదు.
ఇరవై వేల ఇరవై వేలు. ఓకే అమ్మా. కానీ మీరు కోరిక అయితే ఐదు లక్షలు చేయాలని మినిమం. నేను ప్రభుత్వం దృష్టికి అది కూడా మా ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా తీసుకెళ్ళి వీలైన కాడికి అది కూడా అమలు చేయడానికి మా వంతు కృషి చేస్తామమ్మా. మీరు ఏం అధైర్యపడొద్దు, ఇంకొక మూడు నెలలు కళ్ళు మూసుకోండి, మా ప్రభుత్వం వస్తుంది. వచ్చినాక ఖచ్చితంగా మీ శాలరీస్ అవి ఖచ్చితంగా చేయగలుగుతాం, టీఏలు చేయగలుగుతాం. ఈ రిటైర్మెంట్ వచ్చిన వాళ్ళకు రిటైర్మెంట్ ఏజ్లో ఇవ్వాల్సిన ఆ ఐదు లక్షల్లో ఇంకా దానికి ఏదో ఒకటి బార్గెన్ చేసి.